జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది, ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల పదహారు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత పద్నాలుగు తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. డెబ్బై నుంచి ఎనభై శాతం శుభఫలితాలకు అవకాశం ఉంది. రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు లాభంలో సింహరాశిలో సంచరించడం వల్ల రాజకీయ నాయకులకు మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. తండ్రి నుంచి ఆదాయం అందుకోగలుగుతారు. ప్రభుత్వ అధికారుల నుంచి నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని కానీ పొందగలుగుతారు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు వరకు లాభములో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక వ్యాపారాభివృద్ధి బాగుంది, ఆర్థికాభివృద్ధి బాగుంటుంది, బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కొందరి పెద్దల సహకారంతో ఒక నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. విద్యా సంబంధమైన విషయాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి. జన్మరాశ్యాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు సెప్టెంబర్ పదకొండు తర్వాత లాభములో సింహరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం బాగా ఉంటుంది. అనుకోకుండా స్త్రీల సహాయంతో ఒక మంచి లాభాన్ని కానీ లేకపోతే అవకాశాన్ని కానీ మీరు అందుకుంటారు. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా షష్టమంలో మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు, మంచి ఫలితాలను అందుకుంటారు. సంతానం విషయంలో కూడా సుపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అలాగే పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా లాభాలు అందుకుంటారు. లాభములో సింహములో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయం అందుకుంటారు. ప్రభుత్వ సహాయాన్ని కూడా పొందగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభ్రతను అందిస్తున్నాయి. అయితే ప్రతికూలంగా ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు వ్యయములోనూ జన్మరాశిలోనూ సంచరిస్తున్నాడు. అనగా కన్యా తులారాశుల్లో కుజ సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధలు, భూవాహన సమస్యలు, ఖర్చులు, రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక పంచమములో కుంభరాశిలో రాహు సంచరించడం వల్ల కొంతమంది సంతానం విషయంలో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. మీ ఆలోచనలు కొన్ని దుబారాగా ఉంటున్నాయి. విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారు పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారి దర్శనం, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేసుకోండి. వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పణ చేయడం, అలాగే కందిపప్పు పేదవారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.